గౌడ్. నేను బత్తిని హరినాథ్ గౌడ్ వాళ్ళ అబ్బాయిని. ఈసారి ఎలా అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఎలా అయితే మృగశిర కార్తీ వస్తుందో ప్రతి సంవత్సరము ఎలాగైతే అవుతుందో అలాగే ఈ సంవత్సరం కూడా ఈసారి 8th జూన్కి 11 o'clock నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పంపిణీ జరుగుతుంది చేప ప్రసాదం. అయితే అందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే ఇది 7th June కాదు, 8th June. ఇది కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇది సోషల్ మీడియా త్రూ. అయితే దాని గురించి ఈసారి మేము గవర్నమెంట్ను కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని కూడా కలవనికి సాటర్డే రోజు ప్రయత్నించాము. అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు సీఎం గారు. అయితే ఏమైందంటే సార్కి కొద్దిగా ఇంపార్టెంట్ మీటింగ్ అవి అర్జెంటుగా పోవాల్సి వచ్చింది. అయితే మాకు మళ్ళీ నెక్స్ట్ టైం డేట్ ఇస్తా అన్నారు. అయితే పోయి సీఎం గారిని కూడా కానీ అన్ని డిపార్ట్మెంట్స్కి పోలీస్ అయినా ట్రాఫిక్ డిపార్ట్మెంటు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ support చేస్తుంది. అట్లనే మేము కూడా ఇప్పుడు మేము రిక్వెస్ట్ సీఎం గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది పబ్లిక్ వచ్చే పబ్లిక్కి ఏం ప్రాబ్లం కాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా కానీ, ట్రాఫిక్ అయినా, లా అండ్ ఆర్డర్ అయినా, వాటరు, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ, మళ్ళీ మెడికల్ ఎమర్జెన్సీ అంబులెన్సెస్ అది.